మళ్ళీ భారీగా తగ్గిన బంగారం ధరలు. తనిజ్ ఖజానాతో సహా బంగారం ధరలు ఒక్కసారిగా కుప్పకూలాయి. ఒకే ఒక్క నిర్ణయంతో, డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న ఒకే ఒక్క నిర్ణయంతో లక్షకు దిగువకు పడిపోయిన బంగారం ధరలు. ఈ రోజుకి బంగారం ధరలు భారీగా పతనమయ్యాయి. ఈరోజు పసిడి ధరలు ఎంత ఉన్నాయి, ఎంత పతనమయ్యాయి అనే విషయాలన్నీ తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే అంతర్జాతీయ మార్కెట్ నుంచి బంగారం ధరలపై ఊహించని అప్డేట్ వచ్చింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న నిర్ణయం దీనిపై భారీ ప్రభావం పడింది. ఇప్పుడే వచ్చినటువంటి బంగారానికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మీరు కూడా బంగారం గురించి ప్రతిరోజు వచ్చేటువంటి అప్డేట్స్ ఫాలో అవ్వాలి, తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో లైక్ చేసి కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బంగారంపై సడన్ ఫాల్ వచ్చినా లేదంటే భారీగా పెరుగుతున్నా, బంగారంపై ఏది జరుగుతున్నా వెంటనే మీకు చెప్తాము. ఇక మెయిన్ విషయంలోకి వెళ్దాం. ఇటీవలి రోజుల్లో అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధరలు గణనీయంగా తగ్గుముఖం పట్టాయి. అమెరికా డాలర్ విలువ 3 నెలల గరిష్ట స్థాయికి చేరుకోవడంతో పసిడి ధరలు ఒక్కసారిగా పడిపోయాయి. అమెరికా స్పాట్ మార్కెట్లో ఒక ఔన్సు సుమారుగా 331.1 గ్రాములు ఉంది. బంగారం ధర $3,939కు తగ్గిందండి. డిసెంబర్ గోల్డ్ ఫ్యూచర్స్ ధర కూడా స్వల్పంగా క్షీణించి $3,945 వద్ద ట్రేడ్ అవుతుంది. నిపుణుల విశ్లేషణ ప్రకారం ఈ పతనానికి ప్రధాన కారణం డాలర్ విలువ పెరగడం అంటున్నారు. సాధారణంగా డాలర్ పడిపోయినప్పుడు బంగారం ధరలు పడిపోవడం సహజమైన ఆర్థిక ధోరణిగా పరిగణిస్తారు. డాలర్ బలపడినప్పుడు ఇతర కరెన్సీలలో కూడా బంగారం కొనుగోలు పెరుగుతుంటాయి. దీంతో బంగారం మీద డిమాండ్ తగ్గుతుంది. ఈసారి కూడా అదే జరిగింది. అమెరికా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లపై స్పష్టమైన సంకేతాలు ఇవ్వడంతో మార్కెట్లు అనిశ్చితిలో ఉన్నాయి. డిసెంబర్ 9, 10 తేదీలలో జరగనున్న ఫెడరల్ రిజర్వ్ సమావేశంలో వడ్డీ రేట్లలో తగ్గింపు ఉండకపోవచ్చని అంచనాలున్నాయి. ఫెడరల్ చైర్మన్ జెరోమ్ పావెల్ ఇటీవల చేసిన వ్యాఖ్యలు కూడా అదే సూచిస్తున్నాయి. ఫలితంగా డాలర్ విలువ పెరగగా బంగారం ధరలు తగ్గాయి. డాలర్ బలపడినప్పుడు అమెరికా ట్రెజరీ బండ్లపై ఇన్వెస్టర్లు మరింత ఆసక్తి చూపుతూ ఉంటారు. ఎందుకంటే ఆ బాండ్లపై స్థిరమైన రాబడులు లభిస్తాయి కాబట్టి. బంగారం అయితే రాబడి ఇవ్వదని ఆస్తి కాబట్టి ఇన్వెస్టర్లు వాటి నుంచి నిధులు తరలించి బాండ్లలో పెట్టుబడి పెడుతూ ఉంటారు. ఈ కారణంగా బంగారం ధరలలో ప్రస్తుతం భారీ కరెక్షన్ జరుగుతోందని విశ్లేషకులు చెబుతున్నారు.